Peddapalli జిల్లా ధూళికట్ట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మారం కొమురయ్య. సమాజ సేవే లక్ష్యంగా, ప్రజాసేవనే జీవిత ధ్యేయంగా ముందుకు వస్తున్న నాయకుడు మారం కొమురయ్య. పదవి లేకున్నా ఎన్నో గ్రామాభివృద్ధి కార్యక్రమాలను తన స్వంత చొరవతో చేపట్టి గ్రామానికి సేవ చేసిన వ్యక్తి. ప్రజల సమస్యలే తన సమస్యలుగా భావించి నిస్వార్థంగా సేవ చేసిన అనుభవం ఆయనకు ఉంది. సంఘసేవ, సమాజాభివృద్ధి అనే స్పష్టమైన దృక్పథంతో గ్రామ సర్పంచ్గా ఎన్నికల బరిలో నిలిచి ధూళికట్ట గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే సంకల్పంతో ముందుకొస్తున్నారు. అలాంటి నిజాయితీగల, సేవాభావం కల నాయకుడికి మన అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామని గ్రామ ప్రజలందరం ప్రతిజ్ఞ చేద్దాం. విద్యా వైద్య రంగాలలో గ్రామానికి ముందంజలో ఉంచాలనే దృక్పథంతో యువకులకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని దృక్పథంతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ అందుబాటులో ఉండే మారం కొమురయ్య నే మన అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపిద్దాం. గ్రామానికి అభివృద్ధి బాటలో నడిపించే రాజకీయ లక్షణాలు కలిగిన ఏకైక వ్యక్తి ఇతనే. మనము సర్పంచ్గా ఎన్నుకుందాం.
ఈరోజు ధూళికట్ట గ్రామ సర్పంచ్గా అభ్యర్థిని నేను నిలుచున్నాను, మారం కొమురయ్యను. ధూళికట్ట గ్రామ ప్రజలకు నేను ఒకటే విన్నపం చేస్తున్నా, నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే బడుగు బలహీన వర్గాలకు అండగా అతి దగ్గరగా నేను ప్రజాపాలన చేస్తానని నా యొక్క మనవి. దయచేసి మహిళలు, వృద్ధులు, యువకులు అందరూ నాకు అందరి సహకారంతో నాకు నేను బరిలోకి దిగడం జరిగింది. అన్నా మీరు వస్తే మీరు అందరికీ పేదలకు సహాయం చేస్తారు, మీరు ఎట్లాంటి వర్గాన్నైనా మీరు దగ్గర ఉంచుకుంటారు, మీరు ఎలాంటి విపక్ష లేకుండా మీరు పనిచేస్తారు అన్న ఉద్దేశం కొద్దీ ఆ భగవంతుని ఆశీస్సుతోనే వాళ్ళందరూ నన్ను బల మన ఉత్సాహంగా నన్ను నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా అదే ప్రోత్సాహంతో నన్ను ముందుకు నడిపిస్తారు ప్రజలు. నేను ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా అందరికీ ప్రతి ఒక్కరికి నేను ధైర్యం చెప్పుకుంటూ నేను ప్రతి ఒక్కరికి సేవ చేసుకుంటూ, నాకు సేవ చేయడానికి నాకు చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం. అలాగే ప్రజాసేవ అంటే ఇంకా బాగా ఇష్టం. ప్రజలు నన్ను ఒకసారి నేను ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ అందరూ వచ్చి ప్రజలే వచ్చి నా దగ్గరికి మీరు అందరు నిలిచోవాలన్నా నీ దగ్గర మంచి గుణం ఉంది, మీరు అందరు సేవ చేయాలి, ప్రతి ఒక్క పేద పేదలకు మీరు అన్యాయం జరగకుండా చూడాలని అన్న ఉద్దేశం కొద్దీ నేను రాజకీయాలకు రావడం జరిగింది. అదేవిధంగా నేను ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నేను అండదండలతో నేను ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి నేను దగ్గరుండి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని నా యొక్క మనవి. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై.
గ్రామ ప్రజలందరికీ సర్పంచ్ అభ్యర్థి మారం కొమురయ్య తరపున అన్ని కులాలు, సబ్బండ వర్ణాలు అందరూ కూడా సహకరించి ముందుకు వచ్చినటువంటి తరుణంలో భారీ మెజారిటీతో గెలుస్తున్న గెలుస్తున్నటువంటి మన మారం కొమరయ్య యాదవ్ గారు రాబో రోజులలో ఈ ఐదు సంవత్సరాలల్లో గ్రామ అభివృద్ధి కోసము, గ్రామంలో అన్ని విలేజ్లలో రామాలయం ఉంది, దానికోసం కూడా తన వంతుగా సహకారం చేస్తానని మాట్లాడుతున్నారు. అదే కాకుండా బౌద్ధ క్షేత్రాన్ని కూడా దారి కూడా నిర్మాణాన్ని కూడా సహకారం చేస్తాననేటువంటి మాట కూడా ఉన్నది. ఇది అందరికీ ప్రజలకు కావాల్సినటువంటి ముచ్చట, దానికి ఖచ్చితంగా సహకారం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా చిన్న పెద్ద అనే తేడా లేకుండా భారీ మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించి తన కార్యక్రమాలకు సహకరించవలసిందే మనవి.
మారం కొమరయ్య గారిని సర్పంచ్గా గెలిపించాలని ఎందుకు ముందుకు వచ్చామంటే, తనకు ఎవరు అన్న భేదం లేకుండా నా వాళ్ళు అని ముందుకొచ్చి నడిపిస్తాడు. సర్పంచ్ అయితే నన్ను సర్పంచ్ అన్న గర్వం లేకుండా అందరికీ ఎంతో సాయం చేస్తాడు. అందుకే తనని భారీ మెజార్టీతో గెలిపిద్దామని అందరినీ ప్రోత్సహిస్తున్నాను.
మారం కొమరన్న మేమందరం భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేమందరం ఎన్నుకొని మేము ఓటేస్తామని ముందుకు వచ్చినాం. మాకు సేవ చేస్తాడు మా కోరన్నని మేము అందరం మంచిగా అభిమానంతో ఓటేస్తాం. మాకు ఏది అవసరం లేదు. మాకు గెలిచినాక మేము అనుకున్న పనులు మాకు చేయాలి.
మారం కొమరయ్య అనే వ్యక్తి ఇంతకుముందు ఎంపీటీసీగా చేసిండు. ప్రజలలో అందరిలో కలిసిమెలిసి ఉన్నాడు. యువతకు కానీ ప్రజలకు కానీ జనాలు అందరి సబ్బండ వర్ణానికి అందుబాటులో ఉండి ఆ తన వంతు కృషి చేస్తానని అందరు ఆశిస్తూ ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని మా యొక్క ఆకాంక్ష. కత్తెర గుర్తుకే.
పాంప్లెట్ అమ్మ ఒకటి. సర్పంచ్ సార్ రమ్మని రమ్మను. కొమరన్నా నంబర్ చెప్పాను, ఫోన్ సెల్ నంబర్ వాట్సాప్.